Hi friends, welcome to my channel Varahi P P R world. ఇక్కడ నేను మీకు చాలా అద్భుతమైన కర్రీని చూపిస్తున్నానండి. అదేంటో అంటే బీరకాయ శనగపప్పు. సో ఈ విధంగా శనగపప్పుని బీరకాయలో వేసుకొని కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ప్లీజ్. ముందుగా బీరకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు మరియు అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా వీటన్నిటిని మనకు నచ్చిన షేప్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా పర్లేదు శనగపప్పుని ఈ విధంగా నానబెట్టుకోవాలి. సో చాలా బాగా నానుతుంది కదా. ఇప్పుడు వీటితోని మనం birakaya shanagapappu curry ఎలా చేయాలో చూద్దే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు మరియు అదేవిధంగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని చాలా బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు కాస్త వేగాక మనం ఉల్లిపాయల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా ఇవి వేసిన తర్వాత మనం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని చాలా శుభ్రంగా ఇక్కడ చూపిస్తున్నట్టు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. పిచ్చ కలర్ఫుల్గా ఉంది కదా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం పైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోయాలి. ఎందుకంటే చాలా బాగా వాటర్ కాస్త పైకి ఎవాపరేట్ అవుతూ ఉంటే లోపల కర్రీ అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది. సో ఈ విధంగా ఒకసారి మధ్యలో తీసి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంచిగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులోకి వేసేసుకొని మంచిగా కలపాలి. ఎంత కలర్ఫుల్గా ఉంది, గ్రీన్ ప్లస్ ఎల్లో. హెల్త్కి మరియు టేస్ట్కి కూడా ఏమాత్రం తీసిపోదండి ఈ కర్రీ. సో ఇక్కడ ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫిఫ్టీన్ మినిట్స్ చాలా అంటే చాలా బాగా మగ్గించుకోవాలి. అప్పుడు మంచిగా మనం వేసిన శనగపప్పు మరియు బీరకాయలు ఈవెన్గా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం మంచిగా వాటర్ వేసుకోవాలి. ఎంత మనకు కర్రీ కన్సిస్టెన్సీ ఉండాలి అనేది చూసుకొని ఎక్కువ తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకొని సో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము దీన్ని దించేస్తే సరిపోతుంది, లేదా ఇంకో టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకున్నా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను సర్వింగ్ బౌల్లో వేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ తింటున్నప్పుడు మనం వేసుకున్న శనగపప్పు నోటికి తగులుతూ ఉంటే కర్రీ వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ప్లీజ్ నా కోసమైనా ఒక్కసారి మీరు ట్రై చేసి తినండి. చూసినందుకు thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.